హలో సహోదరులారా, ఇప్పుడు నేను చెప్పవలసింది ఏంటంటే కొన్ని విషయాలు చాలా ఇంపార్టెంట్ అని విషయం. ఇక్కడ వరసలు అనేవి ఎవరికి ఉన్నాయి, ఈ వరసలు ఎలాగొచ్చాయి, అసలు దీని విషయం ఏంటి? మరి జంతువులకును పక్షులు చాలా ఉన్నాయి, వాటికి వరస ఉందా? లేదు. మరి వాటిలో కూడా ఆడ మొగ క్యాస్ట్ ఉన్నదే? అసలుకి లేదు. ఆడ మొగ తప్ప వాటి క్యాస్ట్ అని తెలియదు కూడాను. అవి దేవుడు నియమించినట్లు ఫస్టు ఆరు దినములు దేవుడు భూమి ఆకాశాలన్నీ సృష్టించిన తర్వాత ఫస్ట్ అన్ని జంతువులు, పక్షులు, చేపలన్నీ సృష్టించాడు. మానవుడిని పెట్టి వీటిని ఏలుదురుగాక అని చెప్పి వీటికి యజమానుడు మానవుడు. అందుకే పెద్ద పులిని కూడా సింహాన్ని కూడా మానవుడు ఈజీగా బంధించగలుగుతాడు. ఒక పులిగాని ఊరిలోకి వచ్చిందనుకోండి, వంద మందిలో కొట్టుకెళ్ళిపోగలదు. కొట్టిందంటే దెబ్బకు మనిషి చనిపోతాడు. మనిషి శక్తి అంత ఏమీ లేదు. మరి మానవుడికి తెలివితేటలు ఇచ్చాడు దేవుడు. ఎందుకంటే మానవుడు మహామేధావి, దేవుడిచ్చిన తెలివి ఇచ్చాడు. దేవుడు ఎందు ఎందుకు మానవుడికి అంత తెలివి ఉన్నదంటే తన స్వరూపమందు మనం చేశాడు, నరులు చేద్దాం పదా అని దేవదూతలు దేవుడు కలిసి వా ఆల్మోస్ట్ చెప్పారు, చెప్పడం జరిగింది ఓవరాల్గా. మరి ఎందుకంటే మానవుడు యేసు ప్రభువు కూడా మానవుడు మానవుడిగా పుట్టాడు. అయితే అయితే ఆయన చేసిన పనులు మానవుడు చేయలేడు. నీటి మీద నడవడం, చనిపోయిన లేపడం, ఇవన్నీ ఆ పనులన్నీ దేవుడే. కాబట్టి దేవుడిని తెలుసుకోవడానికి శరీరం ధరించుకొని వచ్చాడు. అంటే మనం చూసి ఆయన్ని నమ్ముతామని. ఆ శరీరం కనబడకుండా గాలి మాట్లాడితే వింటామా? అసలు వినం. అయితే పక్కన పెడదాం. జంతువులు ఇవన్నీ వాటికు క్యాస్ట్ ఉందా? అసలు లేదు. మనిషికి క్యాస్ట్ ఉంది. ఇప్పుడు కూడా ఓసీ క్యాస్ట్, ఓసీ ఓసీలో కూడా డబ్బు లేని వాళ్ళు ఎంతోమంది భేదాలు ఉన్నారు. అలాగే ఎస్సీ రిజర్వేషన్లు ఇవన్నీ చాలామంది ఓసీ వాళ్ళు కూడాను పేదవాళ్ళు కూడా ఉన్నారు. రెడ్డీలు సౌదరీల్లో కూడాను పేదవాళ్ళు కూడా ఉన్నారు. అయితే వాళ్ళకి రిజర్వేషన్ లేదు, వీళ్ళకి రిజర్వేషన్. ఆ విధంగా అందరు డబ్బు ఉన్నవాళ్ళ కాదు. సరే, అవే పక్కన పెడదాం. ఈ క్యాస్ట్లు భేదాల వల్ల మనుషులకి ఇబ్బంది జరుగుతుంది అక్కడక్కడ. మరి జంతువులకి లేదు, అన్నీ కలిసి మెట్టి. ఒక కాకి కళ్ళు తిరిగి పడిపోతే అన్ని కాకులు వెళ్ళి అక్కడ కావు కావు మరి దాన్ని లేవనెత్తాయి. ఒక మనిషి కానీ పడిపోయాడంటే నాకెందుకు ఏ స్టేషన్లోకి వెళ్ళాలి, నాకెందుకు ఇవాళ అంత పని పోతుంది అనేసి ఆ రోడ్డు మీద అలా ఆలోచిస్తూనే ఉండిపోతాడు. ఈ లోపు ఆ మనిషి చనిపోతాడు. అదే కుక్కలు పక్షులు ఏవైనా అయితే వెంటనే వెళ్ళి నాలుకతో నాకి వాటికి ధైర్యాన్ని ఇస్తాయి. కాకులు కానీ పిచ్చుకలు కానీ ఏది పడిపోయినా పొలోమలు అన్నీ కూడా ఓలుతూనే ఉంటాయి. మనుషులు ఆ ప్రేమ లేదు. అందుకే యేసు ప్రభువు ఏమంటాడంటే నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించు అంటాడు. కానీ వినరు. సరే, అది పక్కన పెడదాం.
అయితే ఆడ మగ రెండు క్యాస్ట్లు, ఇవి ఆడ మగ రెండే రెండు జాతులు. పిచ్చు అదే చెట్లు, కోతులు, జంతువులు ప్రతివి ఆడ మగే. మనిషికి వాటికి తేడా ఏముంది? మనిషి మాట్లాడుతాడు, అవి మాట్లాడవు. మనిషి కాపురం చేస్తున్నాడు, అవి చేయకుని ఎలాగా? కుక్కలు నక్కలు పుడతాయి, అవి చేస్తున్నాయి. మనకని మనం హీరోలు ఏం కావు, అవి అవి హీరోతనం లేదు లేనివి కావు. అయితే ఏంటంటే అవి కార్యక్రమాలు జరిపేస్తేనే మనం జరిపేస్తున్నాం. ఇక్కడ విషయం ఏంటంటే చాలా జాగ్రత్తగా ఆలోచించవలసిన విషయం ఏంటంటే, మరి ఆడ మగ రెండే రెండు భేదాలు, అట్లు కూడాను ఆడ మగ, ఈ క్యాస్ట్లు అన్నీ ఇప్పుడు అయితే పక్కన పెడదాం. మానవుడు అసలుకి దేవుడు నా నరుణ్ణి మట్టి నుంచి నిర్మి నిర్మించాడు ఫస్ట్ మగవాడిని, ఇవన్నీ ఏలడానికి ఒక యజమానుడని. పక్క టెమికిని తీసి స్త్రీగా తయారు చేశాడు. ఆ స్త్రీ వెళ్ళి పండు తినమని చెప్పి పాపంలో ముంచింది. అది పక్కన పెడదాం. ఫస్ట్ ఎవరున్నారు? మగవాడు. నరుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదని స్త్రీని సాటి స్త్రీని సెట్ చేశాడు. అంత క్యాస్ట్ కానీ అక్కడ ఏమి కనబడలే. తరువాత ఏమైందంటే అప్పుడు ఈ ఆదాము అవ్వకు కూడాను కయీను ఏబోలు అని పుట్టాడు. ఏబోల్ని ఈ కయ్యాను ఏం చేశాడు? దేవుడు బాగా ఆయన పొగుడుతాడు, దేవుడు అన్నీ ఆయనకి సాయం చేస్తాడని ఆ ఏబోలు ఏబోలు కయీను చంపేశాడు. మరి అవ ఎంతమంది ఉన్నాడు? ఒక్కడే కయీను అన్నాడు. వాళ్ళ అమ్మ ఏబోలు గారు చనిపోయారు, కయీను అక్కడ ఉన్నాడు. తర్వాత ఆదాము అవ్వ ముగ్గురు ఉన్నారు. ఇంకో దేశాన్ని దేవుడు శపించిస్తే అటు వెళ్ళిపోయాడు. నువ్వు బ్రతికినన్న దినములు మట్టిలో కష్టపడి నువ్వు బ్రతుకుదువు చెమట గురించి అని చెప్పేశాడు. ఆ శ్రమలు పడుతూ వెళ్తూనే ఉన్నాడు. మరి ఈ కయ్యాన్ని ఎవరిని పెళ్లి చేసుకోండు? ఇక్కడ వీళ్ళ కొడుకు ఒక్కడే కదా, అప్పుడు ఎవరున్నారు? వీళ్ళకి చెల్లెళ్ళు ఉన్నట్టుంది ఎక్కడైనా ఏమైనా ఉన్నాయంటే ఉండొచ్చు, ఉన్నారు. సరే, ఈ ఆదాము అవ్వ వాళ్ళు ఎవరిని చేసుకున్నాడు ఈ కయీను? మరి భార్య లేదు కదా, ముగ్గురు నలుగురు ఉన్నారు కదా అంటే, ఈ జంతువులు ఎలాగైతే ఒక కుక్క ఉంటే పది మంది పది కుక్కలు కూడా చేరుతాయి, వరుస లేవు. అయితే మొదట్లోన ఈ నలుగురు ముగ్గురే కాబట్టి వాళ్ళకి వాళ్ళే అప్పుడు అంత జ్ఞానం కూడా లేదు. ఆడ మగ రెండే క్యాస్ట్, రెండే, ఆ ఇద్దరే. అప్పుడు వాళ్ళకి తెలియదు ఇది క్యాస్ట్, తమ్ముడని అక్కని వరసలు ఓయిలు అవేం తెలియ మాటలు కూడా సరిగ్గా లేవు, జనరలైజ్గా లేదు. జంతువులు కొట్టుకోవడం, తినడం, అలా కాలం గడిపేయడం. మరి చాలామంది విచిత్రంగా అంటారు, అబ్రహాం గారు కూడా అన్న చెల్లి అన్న చెల్లెళ్ళే చేసుకున్నాడు అంటే అప్పుడు జనాభా సంఖ్య జన జనరల్ నాలెడ్జ్ వస్తుంది, ఇంకా అంతగా తెలియదు. యేసుప్రభు పుట్టిన తర్వాత అప్పుడు సహోదరులు, అప్పుడు నాగరికత వచ్చిన తర్వాత ఇది నీ చెల్లి, ఇది నీ అన్న, ఇది అని అప్పుడు నాగరికత ప్ర ప్రపంచమంతాను వరసలు వచ్చాయి. అబ్రహాం కూడా అన్న చెల్లినే చేసుకున్నాడు. అబ్రహాం అన్న కొడుకు కూడా సొదొమలో ఉండేటప్పుడు అక్కడ యుద్ధం జరుగుతుంది, సాయం చేస్తాడు. అక్కడ పాప ఎక్కువ అవ్వడం వలన అక్కడ పెళ్ళిళ్ళకి ఇచ్చుకోవడం అన్నీ జరుగుతున్నాయి. అన్నీ ఉండేటప్పుడు అప్పుడు ఇంకా నాగరికత పెళ్ళిళ్ళు వరసలు అని పెట్టుకోరు మానవుడు, ఇలా ఉంటే ఒక పద్ధతి బాగుంటుందని పెట్టుకున్న తర్వాత ఆ విధంగాను ఆ లో ఆ ఊరు నాశనం అవుతుంది కనుక ఆ ఊరు నుంచి దాటి లోతు లోతు భార్య ఇద్దరు పిల్లలు వెళ్తుండగాను వెనక్కి చూస్తే చూసింది ఆమె ఆస్తి గురిండి. చూడగానే ఉప్పు స్తంభం అయిపోయింది ఆమె, లోతు భార్య. అయితే ఎవరు ఇద్దరు ఆడపిల్లలు తండ్రి వెళ్ళారు, ఒక గృహంలో ఉన్నారు. అక్కడ ద్రాక్షరసం కూడా వాళ్ళు తీసుకున్నారు. వరుస వాయువులు ఇంక స్టార్ట్ అవుతున్నాయి, పెళ్ళిళ్ళకి ఇచ్చుకోవడమే ఉంటుంది ఆ బైబిల్లో. అక్కడ అబ్రహం టైం అప్పుడు కూడా అన్న కూతురినే చేసుకున్నాడు, లేదు అక్కడ. మరి ఇక్కడికి వచ్చేసరికి అందుకే ముస్లిమ్స్ కూడా మీరు మనం చూసుకుని ఉంటాం, అన్న పిల్లలు చేసుకోవడం, అక్క చెల్లెళ్ళు పిల్లలు చేసుకోవడం ఉంటుంది, వరుస సరిగ్గా ఉండవు. ఎందుకంటే అబ్రహం తాలూకా వంశమే కదా, ఆగర్ తాలూకా పిల్లలే ముస్లిమ్స్ వాళ్ళు. అబ్రహం ఒకడే, భార్యలు ఇద్దరు, సారా హాగరు ఇద్దరు ఉన్నారు. కాబట్టి వాళ్ళు పిల్లలు కూడా వరుసలు ఏంటంటే అన్నయ్య పిల్లలే చేసుకుందామని కొన్ని వరుసలు, పిన్ని కూతుర్లు చేసుకోవడం ఇలాగే ఉంటాయి. అక్క చెల్లి చేసి కొన్ని కొన్ని లెక్కలు ఉంటుంటాయి, వరుస సరిగ్గా లేవు అప్పుడు కూడా. అబ్రహం టైం అప్పుడు లేదు, అలాగే ముస్లిమ్స్ మొత్తం షా హాగరు టైం అప్పుడు కూడా ఎక్కడ లేదు. అయితే అలాగ ముందు ముందు ఇక్కడ సొదొమ గొమొర్రా నాశనం చేసేటప్పుడు మాత్రం గుహల్లోకి వెళ్ళేటప్పుడు ఇద్దరు ఆడపిల్లలు తండ్రి ఉంటుండగా ఆటోమేటిక్గాను ఆడమగ అదిరినప్పుడు ఏదో జరుగుతుంది కనుక అలా జరిగింది అంతే, దాన్ని ఏమైనా అనుకోవడానికి లేదు. అప్పుడు నాగరికత ఇంకా వస్తుంది. వరుసలు పెట్టుకుంది ఎవరు? మానవుడే పెట్టుకున్నాడు. ఇది నీ చెల్లి, ఇది నీ చెల్లి, నీ చెల్లి నాకెవరా, నా చెల్లి నీకు ఇస్తాం అని అక్క చెల్లి అక్క కూతుర్ని చేసుకుంటారు మేనగోడలని. అక్క ఎవరు? మన మన తల్లికి పుట్టినోళ్ళే కదా, వాళ్ళ కూతుర్ని చేసుకోవాలి, ఇది కరెక్టా? అలా కూడా కాదు అసలు చెప్పాలంటే. కానీ అది కూడా మనం నియమించుకుందే. అయితే చిన్న పిల్లలు కూడా చేసుకోం కానీ పిన్ని పిన్ని పిల్లలు కూడా చేసుకోం కానీ అక్క కూతురిని ఇది మాత్రం మేనగోడలు చేసుకుంటున్నారు. అలాగే తాతలు కూడా మనవరాళ్ళు చేసుకునే వాళ్ళు ఉన్నారు, నేను చూశాను ఈ కంచరపాలెంలో. ఆస్తి చాలా ఎక్కువ ఉంది, కూతురు ఒకే కూతురు, చాలా ఆస్తి ఉంది, బయటకు పోద్దని తాతయ్య మనవరాళ్ళు చేసుకుని నేను చూసి రియల్గా నేను చూశాను కూడా. ఎందుకు ఆస్తి పోద్దండి. ఇలాగే అక్క కూతురిని కూడా చేసుకోవడం వీళ్ళు సెట్ సెట్ చేసుకుంటానంటే ఆస్తులు బయటికి పోతాయని. అంటే ఇక్కడ వరుసలు ఎవరు తయారు చేశారు? మానవుడు ఎవరికాడు మలుచుకున్నాడు. అందువల్ల క్రైస్తవులు ఎలాగ ఉందట, ముస్లిమ్స్లో ఎలాగ ఉందట అంటే మొదట్లో లేవు. తర్వాత రోజుల్లో ఏంటంటే మేనత్త కూతుర్ని అలాగా దూరం సంబంధాల్ని దూరం దూరం చేసుకుంటే మంచిది ఇలాగని అలా నీ మనిషి నియమించుకున్నాడు. దేవుడు వచ్చి చెయ్యి పట్టుకుని వచ్చి ఇది నువ్వు చేసుకో నువ్వు చేసుకో అని దేవుడు చెప్పాడా? చెప్పలేదు. మనిషే నియమించుకున్నాడు. తర్వాత రెండే రెండు క్యాస్ట్లు మిగిలాయి ఇప్పుడు. ఇవేంటంటే డబ్బున్నోడిది ఒక క్యాస్ట్, డబ్బు లేనిది ఒక క్యాస్ట్. ఆడికి డబ్బు ఉంటే వీడికి డబ్బు ఉంటే రెండు క్యాస్ట్లు. ఇలాగా నేను రకరకాలుగా తయారయ్యారు. మొన్న ఎక్కడో ఒక దేశంలో తండ్రి కూతురినే చేసుకోండి. ఇదేట్రా బాబు అని అడిగితే, ఇప్పటి వరకు నా కూతురు, ఇప్పటి వరకు నా తండ్రి, ఇప్పుడు పెళ్ళి అయింది కాబట్టి భార్య అన్నాడు వాడు. ఆ దేశపడి వాడు చూపించాడు ఫేస్బుక్ ఫేస్బుక్లోన. అయితే ఇలాగ ఏంది, అది తప్పే, రాంగే ఇప్పుడు లెక్కల్లోన. అప్పుడు లెక్కలోన కాకపోద్ది. అప్పుడు జనాలు లేరు కదా, ఆడ మగ ఇద్దరే ఉన్నారు. ఆ ఇద్దరు దేవుడు సాటి స్త్రీ అని తోడిచ్చాడు. స్త్రీ అన్నాడు అక్కడ. ఈ వదిన వద్ది, పెద్దమ్మ వద్ది, మేనత్తో అనలే. వాళ్ళు పిల్లలు పిల్లలు కయ్యాని యోబులు చంపాడు, కయ్యాని సింగలగా ఉన్నాడు. ఆ చెల్లు అక్క ఆలే ఉన్నారు, భార్య ఎలాగ ఉంది. తర్వాత అలా జనాలు జనాలు పుట్టిన తర్వాత అలా ఎవరికి వాళ్ళే కలిసి జనాలు నిండింది ఈ భూమి అంతాను. అది జాగ్రత్తగా ఆలోచించాలి. ఇప్పుడంత జనాలు ఎక్కువ కనుక పిల్లలు ఇప్పుడు చూడండి, ఆడపిల్లలు చాలా తక్కువైపోయారు, మగవాళ్ళు ఎక్కువైపోయారు. కాబట్టి ఇప్పుడు భయంకరమైన రేపులు చేయడం, రకరకాల భయంకరమైన రోజులు వచ్చేసాయి. కొన్ని దగ్గర అయితే అన్నదమ్ముల క్యాస్ట్లు ఈ వరుసలు కూడా చూడట్లేదు. ఎందుకు ఆడపిల్ల దొరకట్లేదురా మొన్న అంటండి, ఒకటి సంబంధం చూశాడు. ఆ చెల్లు వద్దట అంటే వేరే ఆడపిల్లలు దొరకట్లేదు, ఏది కూడా చేసుకుందాం అంటాడు పక్కన ఉన్నాడు. అంటే అర్థం ఏంటంటే ఆడవాళ్ళు తగ్గిపోయి జనాలు ఎక్కువ మగవాళ్ళే ఉండేటప్పుడు అక్కడ ఏ ఊరు ఏ ఊరు వెళ్ళి బతుకుతున్నారు, రకరకాలుగా ఉంటున్నారు. అందువలన ఈ క్యాస్ట్ల గురించి, ఈ వరసల గురించి ఎవరు పెట్టారంటే దేవుడే వచ్చి నీ చెయ్యి నీ చెయ్యి కలిపి నీ కళ్యాణం చేసి ఎదురా మీ నీ భార్య అని చెప్పలేదు అక్కడ. తర్వాత మనం నియమించుకుని యేసు క్రీస్తు శకం యేసు పుట్టిన తర్వాత సహోదరి సహోదరిని ఉంటుంది మనకి ఎక్కువ బైబిల్లోనే. క్రిస్టియన్ అంటే ఉన్నది మనకు మాత్రం అక్కలు చెల్లెళ్ళు అన్నీ వరుసలు ఉన్నాయి మనకి. ఎందుకంటే క్రిస్టియన్ లెక్కల్లోనే, యూదుల లెక్కల్లోనే అంతకుముందు అది లేవు. యెహోవా టైం అప్పుడు అసలు లేవు. అల్లా అల్లా టైం కూడా అదే యెహోవా ముస్లిమ్స్ చేసిన ఫస్ట్ స్టార్టింగ్ కూడా లేదు. తర్వాత తర్వాత నాగరికత ఇప్పుడు యేసు ప్రభువు వచ్చిన దినముల్లోన ఇప్పుడైతే మాత్రం సహోదరి, మనం సహోదరిని పిలాలి. ఎందుకంటే ప్రభువే చెప్పేశాడు, సహోదరిని పిలిచాడు, బ్రదరు. అలాగే సహో అన్నీ వివరంగా వరసలని యేసు ప్రభు వచ్చిన తర్వాతే ఈ నాగరికత అంత వచ్చింది. క్రీస్తు శకం ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అంటే రెండు వేల సంవత్సరాలు దాటిన క్రీస్తు శకం అంటే ఇప్పుడు యేసు ప్రభు పుట్టక ముందు రోజుల్లోనే వరసలు సరిగ్గా అప్పుడు అబ్రహం టైం కన్నా అబ్రహం టైం అప్పుడు కూడా లేదు, లోతు భార్య వాళ్ళు ఉన్నప్పుడు కూడా లేదు, నోహావు వాళ్ళు వాళ్ళు అది కయ్యాను తలగా ముతో మనవలు మనవడు కయ్యాను కొడుకు సే సేతు వాళ్ళ కొడుకులు వాళ్ళ మన ముతో మనవడు వాళ్ళు నోహావు నోహావు వాళ్ళ ఇద్దరు కుమారులు కోడళ్ళు కూతుర్లు అందరూ ఉన్నారు. అక్కడికి వరుస స్టార్ట్ అయ్యాయి. నోహావు టైం నుంచి వరుసలు పక్కాగా ఉన్నాయి. అప్పటి నుంచి యేసు ప్రభువు వచ్చి సహోదరులు సహోదరి నా సహోదరులారా అని యేసు ప్రభు పూర్తిగా మనకి వరసల్ని మీరు మంచిగా బ్రతకండి అని చెప్పాడు ప్రభు. ఎందుకంటే యేసు ప్రభు అందరికీ.